దేశాలు తిరగడమే సరిపోయింది. అప్పటి నుంచి నన్ను మా అమ్మని ఆయమ్మే చూసుకునేది. మనకు ఆకలిస్తే అన్నం పెట్టేవాళ్ళని అమ్మ అంటారు. అదే మన అమ్మకు కూడా అన్నం పెడితే వాళ్ళనే ఆయమ్మ అంటారు. సరే, ఇవన్నీ వదిలేయ్. కృష్ణుడు భగవద్గీతలో అమ్మ గురించి ఏం చెప్పాడో తెలుసా?
ఆమ్, ఏం చెప్పలేదు.
చూసావా, కృష్ణుడు కూడా ఏం చెప్పలేకపోయాడు. అది అమ్మ గొప్పతనం.
కానీ మన పాయింట్ ఆయమ్మ గురించి కదా.
అమ్మ గురించే చెప్పినప్పుడు ఆయమ్మ గురించి ఏం చెప్తాడు చెప్పు కృష్ణుడు? అర్థం చేసుకో.
అసలు మీరు ఇంత గ్రేట్గా ఎలా అయ్యారు డాక్టర్?
నన్ను తర్వాత పొగుడుదు గాని నాకు ఆఫీస్లో వంద కోట్ల ప్రాజెక్ట్ వచ్చింది, ప్లీజ్ ఇంటి క్యాబ్లో అవుతావా ప్లీజ్?
ఇప్పుడా? ఏ, నేను మీతో ఉండకూడదా?
నువ్వు ఈసారి చెయ్యేసిన పని జరగదమ్మా, ప్లీజ్ క్యాబ్లో వెళ్ళవా? సారీ.